కాబట్టి ఏదైనా మంచి సౌండ్ ఉంటే ఆ కిక్కే పెరుగుతుంది. అబ్బా, మా తమ్ముడు అదొక్కటి మిస్ చేసిండు ఎందుకో ఏమో.
మా పాప తీసుకొచ్చింది రా, మా అత్తమ్మ ఒకసారి కట్టే పోయింది.
కాదు, సౌండ్ పనిచేస్తలేదు.
ఏ వచ్చి వస్తుంది అది.
ఈ పాప రాలేదే.
యురేకా పరిచయం చేయకూడదు. అందరినీ చూస్తుండి ప్రతి ఒక్కరు కూడా అందరూ పిల్లలు పరిచయం కానటువంటి వ్యక్తి తరుణంలో మేడం గారి లైవ్ లో వచ్చినప్పుడు యాక్చువల్ గా మాది ఒక ఎపిసోడ్ నడిచింది కొన్ని రోజులు, ఎవ్వరికి ఎవరు పరిచయం లేదు. అది బర్రె దున్నపోతు, బర్రె దున్నపోతు, దున్నపోతు నేను, దున్నపోతు నేను.
దున్నపోతు తండ్రి, దున్నపోతు
అదే అంటే వర్గం నేను కాదు, మళ్ళీ అమ్మో ఐషు విన్నదంటే మళ్ళీ పంచు చేస్తుంది. అయితే జడ్జి మేడం, జడ్జి అమ్మ మేడం. అయితే బర్రెనేమో బర్రె తరపు వాళ్ళేమో ఐషు చిన్నమ్మాయి, నాకు ఇంతవరకు మీరన్నా పరిచయం మేడం, ఐషు నాకు ఇంతవరకు పరిచయం కాలేదు, ఒకసారి ఫోన్ చేస్తాను కూడా చేయలేదు. సరే, that is secondary. Aishu అమ్మాయి నాకు కూడా తెలియదు, చిన్నమ్మాయి. బర్రె బంధం ఆమెది, నాదేమో దున్నపోతు బంధం. ఇక అక్కడి నుండి పంచులు స్టార్ట్ అయినాయి. దాదాపుగా ఆ ఎపిసోడ్ 7, 8, 9 అందులో బర్రెను దున్నపోతు పెళ్లి చేసుకున్నది, దున్నపోతును బర్రె బాధ పెట్టింది, దున్నపోతును బర్రె ఇడిచిపెట్టింది, ఇడిచిపెట్టిన తర్వాత ఆ బర్రె పక్కింటో దున్నపోతుడు పెళ్లి చేసుకున్నది, పక్కింటో దున్నపోతు పెళ్లి చేసుకున్నాక ఆ బర్రెకు బిడ్డ పుట్టింది. ఆ బిడ్డకు డెలివరీ కూడా మన గ్రూప్ లో ఉన్నటువంటి ఒక మెంటల్ డాక్టర్ చేసింది.
ఇమాజినేషన్.
ఇదంతా కల్పితమే, ఏది ఒరిజినల్ కాదు, ఇదంతా కల్పితమే. అసలు డాక్టర్ ఎవరు, దున్నపోతు సంబంధించిన వాళ్ళు ఎవరు, మధ్య మధ్యలో అది ఆ బర్రె రిబ్బన్లు కట్టుకొని ఎగురుతుంటది, ఆ రిబ్బన్లు తెచ్చిన వాళ్ళు ఎవరు, ఇలా ఈ ఎపిసోడ్ లో ప్రతి ఒక్క ఎపిసోడ్ లో మేడం జడ్జిమెంట్ ఎంత బ్రహ్మాండంగా మీరు జడ్జిమెంట్ ఇచ్చేవాళ్ళు మేడం, నిజంగా గ్రేట్ చెప్పాలి. సో ఇలా బర్రె దున్నపోతు ఎపిసోడ్ అనేది పరిపూర్ణంగా దాదాపు ఒక 11 ఎపిసోడ్ అయింది కదా మేడం.
చాలా అసలు చాలా.
మీరే చెప్పండి మేడం దాని గురించి, మేము చెప్పడం కానీ.
నేను చెప్పిన ఆల్రెడీ చెప్పిన దాన్ని చెప్పేసిన, బర్రె దున్నపోతులు అన్ని చెప్పేసిన. గ్లూకోజ్ బాటిల్స్ ఎక్కియడము, ఆ జడకు కుర్చీలు పెట్టి కుర్చీలు పెట్టడము అన్ని భలే పన్నీగా సాగింది. ఆ కేవలం ఆ ఎపిసోడ్ల వల్లనే మాది అంత హై రేంజ్కి వెళ్ళిపోయింది అన్నట్టు. మిగతా వాళ్ళే ఉట్టి ఏది ఒక సబ్జెక్ట్ తీసుకొని మాట్లాడిన వాళ్ళ దానికంటే కూడా ఈ పన్నీ గేమ్ అనేది చాలా ముందుకు వెళ్ళిపోయింది. అటు నేను అందుకే చెప్పాను, మళ్ళీ ఒక ప్రత్యేకంగా ఒక వీడియో లాగా చేసి చెప్పాను. ఈ క్రెడిట్ అంతా నాది కాదు, గిసుమంతా కూడా లేదు నా క్రెడిట్ అంతా. దీనికంతా సహకరించింది ఎవరంటే నా తమ్ముడు వినోద్ అండ్ ఐషు అండ్ రాధ. అప్పుడు ముగ్గురే నాకు ఇంపార్టెంట్, ముగ్గురే ఉన్నారు కాబట్టి ఆ ముగ్గురు పేర్లే చెప్పుకున్నాను.
Yes madam, yes.
ఎందుకంటే ఎవరు ఏ టైంలో పరిచయం అయినా అప్పటి నుంచి ఏం జరిగింది అనేది దాని ప్రకారం చెప్పడం నా ధర్మం కాబట్టి వాళ్ళ ముగ్గురే ఉన్నారు కాబట్టి నాకు అంత రీచ్ అయింది లైవ్ అన్నట్టు. అప్పటి నుంచి
తర్వాత శైల మేడం గారు యాడ్ అయ్యారు పంచాయతీలో.
పచ్చళ్ళ మేడం తయారైంది అట్లా అన్నట్టు.
మేడం గారు పరిచయం.
అంటే ఒక్కొక్కరు పరిచయం అయినాక ఒక్కొక్క బంధం అంటూ పెరిగిపోవడం అనేది జరిగింది. ఒకటి ఏంటంటే నేను చెప్పేది, నాకు ఈ బంధము ఇదంతా కూడా మీరు ఇప్పుడు ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, గత జన్మలో నేను మీకు ఏదో రూపకంగా మీ ఇంటి బంధువునై ఉంటా, మీ తోడబుట్టిన వాళ్ళనై ఉంటా, మీ తల్లినై ఉంటా, మీ బిడ్డనై ఉంటా. కాబట్టే నాకు మీరు ఇక్కడ ఎక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో నా కోసం ఇంత ప్రయత్నం చేసి, నా తమ్ముడు వంటలు చేసి వంటల్లో ఎంత మాడగొట్టింది తెలియదు, ఎంత తెలియదు, ఇంత కష్టపడుతున్నారంటే ఇదొక్క గత జన్మ బంధం తప్ప ఈ జన్మలో మాత్రం అస్సలు కాదు. నేనైతే నమ్ముతున్నా. ఎందుకు ఇన్ని రోజులు అయితే గత జన్మ అంటే ఏముంది, ఏ జన్మలో ఏముంటది కాబట్టి అని అనుకున్నా. ఆ వాసనలు మన మీద పడుతున్నాయి కాబట్టి ఎక్కడెక్కడోళ్ళనో మనం పరిచయం చేసుకుంటున్నాం అన్నట్టు. దట్ నా మాటలు కూడా స్పోర్టివ్ గా తీసుకుంటున్నారు. నాకంటే పెద్దవాళ్ళు ఇక్కడ ఇప్పుడు అనంతపూర్ నుంచి వచ్చిండ్రు. తను మొన్ననే హైదరాబాద్కి వెళ్ళి నుంచి వెళ్ళిపోయిండు, మళ్ళీ తను నా కోసం అనంతపూర్ వచ్చిండ్రు. తన పేరు గోంగూర అని పెట్టిన అన్న స్పోర్టివ్ గా తీసుకుంటున్నారు అన్నట్టు. నేను మాటల సందర్భంలో లైవ్ లో కూడా కొంచెం ఎట్లంటే నేను ప్రేమగా అరే నాన్న ఒరే నాన్న అని కూడా అనుకుంటా నేను. అది కూడా స్పోర్టివ్ గా తీసుకుంటున్నారు నా బిడ్డలు గానీ నా కొడుకులు గానీ అదంతా కూడా. నేను కనలేదు మిమ్మల్ని అందరినీ కూడా, నేను కన్నది ఒక్కతే కూతురు. ఆ ఒక్క కూతురు ఒకవైపే ఉంటది కానీ మీరందరూ నా గుండెల్లో ఉంటారు. ఆ నా బిడ్డ మాత్రం నా గుండెల్లో ఉండదు. నేనైతే 100% చెప్తాను. కన్న కూతురు ఇక్కడ లేదు, కనని మీరంతా కూడా నా గుండెల్లో ఉన్నారు. ఇది ఒక్కటి మాత్రం 100%. Okay, thank you.